హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే మీకోసం నేను బెల్లపప్పాలను అయితే చేసి చూపిస్తున్నానండి. బియ్యం పిండి బెల్లంతో బెల్లపప్పాలను అయితే ఇప్పుడు చేసి చూపిస్తున్నాను. స్వీట్ రెసిపీ అండి. దీనికోసం నేను ఒక కప్పు వరకు బెల్లాన్ని తీసేసుకున్నాను. ఒక కప్పు బెల్లానికి ఒక కప్పు పిండి తీసేసుకోవాలండి. ఈ బెల్లాన్ని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. ఇందులో వేసేసుకుందామండి. మీరు ఇంకా ఎక్కువ స్వీట్ తినే వాళ్ళైతే ఇంకొద్దిగా వేసేసుకోండి, మరొక పావు కప్పు వరకు వేసేసుకోండి. నేనైతే ఒక కప్పు వేసేసుకున్నాను. ఇందులో ఒక రెండు కప్పుల వరకు వాటర్ వేసేసుకుందామండి. ఒక కప్పు బెల్లానికి రెండు కప్పుల వాటర్ అయితే వేసేసుకోవాలి. ఇంకా రెండు కప్పుల వాటర్ వేసేసుకొని ఈ బెల్లాన్ని పూర్తిగా కరగనిద్దామండి. పూర్తిగా బెల్లం కరిగిన తర్వాత ఫిల్టర్ చేసేసుకోవాలి. చూడండి, పూర్తిగా మనకు బెల్లం కరిగిపోయిందండి. ఇప్పుడు ఇది ఇది ఫిల్టర్ చేసేసుకుందామండి. ఈ రాళ్ళు ఇటువంటి ఉంటాయి కదండి, ఇసుక అది, అందుకోసమని ఈ విధంగా ఫిల్టర్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఫిల్టర్ చేసేసుకొని ఇది పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఇదే ప్యాను నీట్గా కడిగేసుకొని పెట్టేసుకొనండి. పెట్టేసుకొని ఈ ఫిల్టర్ చేసి పెట్టుకున్న బెల్లపు వాటర్ని వేసేసుకుందాం. ఈ విధంగా వేసేసుకొని కొద్దిగా వేడైన తర్వాత కొద్దిగా మనం కెర్లినట్టు రావాలండి. మనకి కెర్లేటప్పుడు ఈ బియ్య పిండిని అయితే కొద్ది కొద్దిగా వేసేసుకుని కలిపేసుకోవాలండి. పూర్తిగా దగ్గర పడేంత వరకు కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ అయితే వేసేసుకుందామండి. లైట్గా వేసేసుకోవాలి, ఎక్కువ వేసుకోకుండా. మనం స్వీట్ రెసిపీ చేస్తున్నాం కదండి, సాల్ట్ అయితే వేసేసుకోవాలి. చూడండి, లైట్గా వేసేసుకోవాలి. ఈ విధంగా సాల్ట్ సాల్ట్ వేసేసుకొని ఇందులోని కొద్దిగా యాలకుల పొడి వేసేసుకుందాం. చిటికెడు యాలకుల పొడి అండి. ఈ విధంగా వేసేసుకొని మొత్తాన్ని కూడా కలిపేసుకుందాం అండి. కొద్దిగా కెర్లేటప్పుడు పిండిని అయితే వేసేసుకుందాం. ఈ బెల్లపు వాటర్ ఈ విధంగా మరిగేటప్పుడు పిండిని కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ పూర్తిగా ఫ్లేమ్ సిమ్లోనే ఉంచేసుకోవాలండి. ఉంచేసుకొని ఈ విధంగా కొద్ది కొద్దిగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి పిండిని. ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసేసుకుంటూ కలిపేసుకోవాలండి. ఇది పూర్తిగా ప్యాన్ నుంచి విడేంత వరకు కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్లేమ్ పూర్తిగా సిమ్లోనే ఉంచేసుకోవాలి. ఈ విధంగా పూర్తిగా దగ్గర పడేంత వరకు కలిపేసుకుందాం.
ఈ విధంగా పిండి మనకి దగ్గర పడేటప్పుడే ఒక టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకుందామండి. ఈ విధంగా వేసేసుకొని మరొకసారి కలిపేసుకుందాం. పూర్తిగా మనకి ప్యాన్ నుంచి విడాలి, పిండి స్మూత్గా ఉండాలండి. ఇప్పుడు ఇది పూర్తిగా కూడా ఈ విధంగా మొత్తం కలిసేటట్టు కలిపేసుకుందాం. మనకి పిండి అనేది స్మూత్గా ఉండాలి. చూడండి, పిండి ఈ విధంగా ఉండాలండి. ఈ విధంగా ఉడికించుకోవాలి. స్మూత్గా ఉందో చూసారా. ఇప్పుడు స్టవ్ను ఆఫ్ చేసేసుకొని వేరే ప్లేట్లో తీసేసుకుందామండి. ఈ విధంగా మనకి స్మూత్గా ఉండాలి. ఇది పూర్తిగా కూడా ఈ ప్లేట్లో తీసేసుకొని పూర్తిగా చల్లార్చుకోవాలండి. కొద్దిగా గోరువెచ్చగా ఉండేటప్పుడు మరొకసారి మంచిగా కలిపేసుకొని మనం అప్పాలను అయితే చేసేసుకోవాలి. ఇది కొద్దిగా గోరువెచ్చగా అవ్వాలండి మనకి. చూడండి, మనకి పిండి గోరువెచ్చగా అయిందండి. ఇప్పుడు మంచిగా కలిపేసుకుందాం ఈ మొత్తాన్ని కూడా. ఇంకొద్దిగా స్మూత్గా అయ్యేంత వరకు ఈ విధంగా కలిపేసుకోవాలండి. మొత్తం కూడా గోరువెచ్చగా ఉండేటప్పుడే ఈ విధంగా కలిపేసుకోవాలి. పిండిని ఈ విధంగా కలిపేసుకోవాలండి, స్మూత్గా వచ్చేటట్టు కలిపేసుకొని ఇప్పుడు చిన్న చిన్న ఉండలుగా చేసేసుకుందాం. ఈ విధంగా అండి. ఈ విధంగా చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. అన్నీ కూడా సేమ్ ఇదే సైజులో చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం అండి. ఈ విధంగా అన్నీ కూడా చేసి పక్కన పెట్టేసుకుందాం. మనకి అప్పాలు వేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఈ విధంగా చుట్టి మనం పెట్టేసుకోవడం వల్ల తొందరగా చేసుకోగలము. ఈ విధంగా అన్నీ కూడా ఇదే విధంగా చేసి చూపిస్తానండి. చూడండి, అన్నీ కూడా ఈ విధంగా రౌండ్గా చుట్టేసుకోవాలండి. చుట్టేసుకోకుండా మామూలుగా డైరెక్ట్గా మనం వేసుకున్నా పర్వాలేదండి. ఈ విధంగా చుట్టు పెట్టుకోవడం వల్ల తొందరగా మనం చేసుకోగలమండి. ఈ విధంగా అన్నీ కూడా ఈ విధంగా రెడీ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక కవర్ తీసేసుకోండి. ఒక పాలిథీన్ లాంటిదైనా అరిటాకు ఉన్నా సరే తీసుకోవచ్చండి. ఈ విధంగా తీసేసుకొని దీనికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసుకోవాలి. ఈ విధంగా అప్లై చేసేసుకొని చేతికి కూడా కొద్ది కొద్దిగా తీసుకోవాలండి. ఈ విధంగా అప్లై చేసేసుకోవాలి. నువ్వులు కూడా కొద్దిగా వేసి చేస్తానండి. నువ్వులు కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా కవర్ పైన కొద్ది కొద్దిగా తీసుకుంటూ నువ్వులు ఈ విధంగా అద్దేసుకోవాలండి. దీనికి నువ్వులు కూడా కొద్ది కొద్దిగా ఈ విధంగా ఎక్కడ క్రాక్ లేకుండా కొద్ది కొద్దిగా మీకు నచ్చిన సైజులో చేసుకోవచ్చండి అప్పాలని. ఈ నువ్వులను కొద్ది కొద్దిగా తీసేసుకొని దీనికి అప్లై చేసేసుకోవాలి. చూడండి, నేనైతే ఈ సైజ్ చేస్తున్నానండి. చూసారా, ఈ విధంగా ఈ విధంగా చేసేసుకోవాలి. ఈ విధంగా చేసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం అండి. అన్నీ కూడా అంతే అండి. రెండు వైపులా కూడా ఈ విధంగా నువ్వులను అప్లై చేసేసుకోవాలి కొద్ది కొద్దిగా తీసుకుంటూ. అంతే అండి. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. కొద్దిగా లావుగా ఉండేటట్టే చేసేసుకోండి, బాగుంటాయండి అప్పాలు తినడానికి కూడా. ఈ విధంగా చేసేసుకొని ఈ మొత్తాన్ని కూడా ప్లేట్లో పెట్టేసుకుందాం అండి. అన్నీ కూడా సేమ్ ఇదే విధంగా అండి. కొద్దిగా కవర్కి ఈ విధంగా ఆయిల్ అప్లై చేసేసుకొని నువ్వుల్ని కొద్ది కొద్దిగా అద్దేసుకోవడం అండి. ఎక్కడ క్రాక్ లేకుండా ఈ సైడ్స్ కొద్దిగా ఈ విధంగా అనుకుంటూ చేసేసుకోండి. ఈ విధంగా క్రాక్ లేకుండా మొత్తం నువ్వులు కూడా ఈ విధంగా కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఈ విధంగా అప్లై చేసేసుకోవాలండి. సేమ్ మనం అరిసెలు తినేటట్టే వస్తాయండి, బాగుంటాయి టేస్ట్ అయితే. మొత్తం కూడా ఈ విధంగా చేసేసుకోవాలండి. అన్నీ కూడా ఈ విధంగా చేసి చూపిస్తానండి. సైడ్స్ క్రాక్ లేకుండా కొద్దిగా ఈ విధంగా చేసుకుంటూ అన్నీ కూడా ఈ విధంగా చేసి చూపిస్తానండి. నువ్వులు నద్దుకుంటూ ఈ విధంగా అప్పాలను అయితే చేసేసుకున్నానండి. నాకైతే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది. ఈ ప్రాసెస్ మీకు ఎక్కువ అనుకుంటే ఈ విధంగా అయితే చేసేసుకోవాలండి. చేసేసుకొని ఇప్పుడు ఆయిల్ కూడా నేను వేడి చేసి ఉంచేసుకున్నాను. మీడియం హీట్లో ఉండాలండి ఆయిల్ అయితే, మనకి పూర్తిగా ఎక్కువ హీట్లో ఉండకూడదు. ఎక్కువ హీట్లో ఉందంటే మనం ఈ నువ్వులు వేసుకున్నాం కాబట్టి పైన ఇవి మాడిపోతుంటాయండి. అందుకోసమని మీడియం హీట్లో ఉండేటప్పుడు వేసేసుకొని మీడియం టు హై ఫ్లేమ్ పెట్టేసుకుంటూ మంచి కలర్లో వేయించుకుందాం. ఇప్పుడైతే ఆయిల్ కూడా వేడి చేసేసుకున్నాను. ఇవి వేయడం స్టార్ట్ చేద్దామండి. చూడండి, ఆయిల్ కూడా నేను వేడి చేసి ఉంచేసుకున్నాను. ఇది మీడియంగా వేడయిందండి. వేడయ్యేటప్పుడు ఇది ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని ఇవి ఒక్కొక్కటిగా వేసేసుకుందాం. కొద్దిగా మందంగా ఇవి ఈ విధంగా చేసేసుకోవాలండి. అప్పాలను ఈ మందంలో చేసేసుకోవాలి. ఇది ఒక్కొక్కటిగా వేసేసుకుందాం. మీడియం హీట్ నుంచి హై హై ఫ్లేమ్కి పెట్టేసుకోవాలండి. ఈ విధంగా ప్యాన్కి ఎన్ని సరిపోతాయో అన్ని వేసేసుకోవాలి. వెంటనే తిప్పకుండా కొద్దిగా వేగిన తర్వాత రెండు వైపులు కూడా తిప్పేసుకోవాలండి. కొద్దిగా మనకు వేగాలి. వేగిన తర్వాత అయితే రెండు వైపులు తిప్పుకుంటూ వేయించుకుందాం. ఒక వన్ టూ మినిట్స్ తర్వాత రెండో వైపు తిప్పేసుకుందాం అండి. చూడండి, నేను వేసి అయితే టూ మినిట్స్ అయిందండి. ఇది రెండు వైపులు కూడా తిప్పేసుకుందాం. మెల్లగా తిప్పేసుకోవాలండి, విరిగిపోతాయి లేకపోతే. ఈ విధంగా తిప్పేసుకొని రెండు వైపులు కూడా ఫ్లేమ్ హై ఫ్లేమ్ పెట్టేసుకోవాలండి. ఇప్పుడు హై ఫ్లేమ్ పెట్టేసుకొని వేయించుకోవాలి.
చూడండి, ఈ విధంగా కొద్దిగా మనకు కలర్ మారుతునేటప్పుడు ఫ్లేమ్ హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇది మంచి గోల్డెన్ కలర్లో వేయించి చూపిస్తానండి. ఈ విధంగా ఎక్కువ కలపకుండా కలిపారంటే మీరు ఎక్కువ ఇలా కలుపుతూ ఉంటే మనకి ఇవి విరిగిపోతాయండి, విరిగిపోయే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అందుకోసమని సైడ్స్ ఈ విధంగా తీసుకుంటూ రెండు వైపులు కూడా తిప్పుకుంటూ మార్చేసుకోవాలండి. మంచి గోల్డెన్ కలర్లో వేయించుకుందాం. ఉండే అప్పాలు అయితే మనకు రెడీ అయిపోయింది, వేగిపోయి ఈ విధంగా ఉండేటప్పుడు తీసేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ ఈ విధంగా పిండేసుకోవాలండి. ఈ విధంగా పిండేసుకొని అన్నీ కూడా సేమ్ ఇదే విధంగా అండి. ఆయిల్ తీసేసుకుంటూ ప్లేట్లో పెట్టేసుకుందాం. ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ని ఈ విధంగా తీసేసుకోవాలి. సేమ్ మనం అరిసెలు చేసేటట్టండి. చూసారా, ఈ విధంగా అన్నీ కూడా తీసి ప్లేట్లో వేసేసుకుందాం. అన్నీ సేమ్ ఇదే విధంగా అండి, ఇదే విధంగా చేసేసుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్ పెట్టేసుకుంటూ వేయించుకోవాలి మొత్తం కూడా. ఎక్కువ మాడ పెట్టుకోకుండా ఈ విధంగా చేసేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ని ఈ విధంగా తీసేసుకోవాలండి. ఎక్కడ కూడా మనకి నువ్వులు మాడలేదు చూసారా. ఈ విధంగా తీసేసుకొని అన్నీ కూడా సేమ్ ఇదే విధంగా వేయించి చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా అయితే అన్నీ చేసి చూపిస్తాను. చూడండి, అప్పాలను అయితే ఈ విధంగా వేయించుకోవాలండి మొత్తం కూడా. నేను స్టవ్ను కూడా ఆఫ్ చేసేసుకున్నాను. ఆయిల్ కూడా నేను ఎంత వేసానో అంతే ఉంది చూడండి. ఆయిల్ కూడా మనకి ఎక్కువ వేస్ట్ అవ్వలేదు. అలాగని మనం నువ్వులు వేసుకున్నాం కదా, నువ్వులు కూడా ఎక్కువ ఆయిల్లో పడలేదు చూడండి. ఈ విధంగా అయితే చేసేసుకోండి, చాలా బాగుంటాయండి. చూడండి, చాలా టేస్టీగా ఉండే బెల్లపప్పాలు అయితే మనకి రెడీ అయిపోయింది. ఈ విధంగా అయితే చేసేసుకోండి, చాలా టేస్టీగా ఉన్నాయండి. మనం అరిసెలు తినేటట్టే వచ్చాయి. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయండి టేస్ట్. ఈ విధంగా అయితే చేసేసుకోవచ్చు. మనం అప్పాలు ఒత్తేటప్పుడే కొద్దిగా టైం పడుతుంది, కానీ ఇది ఒక ట్వంటీ మినిట్స్లో అయితే మనం రెడీ చేసుకోవచ్చండి. ఇది చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే ఇష్టంగా తింటారండి. ఇవి స్టోర్ చేసుకోవచ్చు కూడా, ఒక వన్ వన్ టూ మంత్ వరకు నిల్వ ఉంటాయండి ఇవి స్టోర్ చేసుకుంటే. చూడండి, ఈ విధంగా వేయించుకోవాలి. నువ్వులు కూడా ఎక్కడ మాడకుండా వచ్చాయి చూసారా. క్రాక్స్ కూడా ఎక్కువ లేవండి. ఎక్కువ క్రాక్స్ లేకుండా చూసేసుకోండి, లేకపోతే మనం వేసేటప్పుడు ఆయిల్లో వేసేటప్పుడు విడిపోతూ ఉంటాయండి. అందుకోసమని ఈ క్రాక్స్ని కొద్దిగా ఈ విధంగా సర్దుకుంటూ వేయించుకోవాలండి. చూసారా, చాలా బాగున్నాయండి, మంచిగా వేగాయి. సేమ్ మనం అరిసెలు తినేటట్టే వచ్చాయండి. చూసారా, లోపల వరకు కూడా మంచిగా వేగాయి మనకి. చాలా బాగున్నాయండి. ఈ విధంగా అయితే మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగున్నాయండి. ఈ బియ్యపు అప్పాల రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.